Hi friends, home made paneer అయితే చేసుకుంటున్నా ఇక్కడ. ఇది వచ్చేసి ముందు పాలల్లో కొంచెం లెమన్ వేసి రక్కొట్టేసుకున్నాను అనమాట. దాన్ని ఒక క్లాత్లో వడకట్టేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్తో అయితే వాష్ చేసుకోవాలండి. సో అప్పుడు మనకి ఆ పులుపు అన్నది ఉంటుంది కదా, అది అన్నది లేకుండా టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇలా కంప్లీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మళ్ళీ దాన్ని ముడతేసి అంతా ఒక దగ్గరకు వచ్చేలాగా చూసి ఏదైనా కొంచెం బరువుగా ఉండే ఐటమ్స్ ఏమైనా పెట్టుకుంటే ఆ వాటర్ అంతా పోయి ఒక ఏమంటారు పలకలాగా కానీ లేకపోతే ఒక గట్టి రాయి టైప్ ఆఫ్ రాయి అంటే రాయి కాదు, ఏమంటారు కొంచెం గట్టిగా అయితే రెడీ అవుతుందన్నమాట. అందుకోసమే ఇక నేనైతే దీన్ని కంప్లీట్గా ఇంట్లో చేసుకుంటున్నాను పన్నీర్ అయితే. నాకు ప్రోటీన్ కింద పన్నీరు ఇంక్లూడ్ చేయాలి, లేకపోతే ఎగ్గు, లేకపోతే చికెను ఇలా ఉంటుంది, లేకపోతే మష్రూమ్స్ అనమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి వీటిలో అయితే రోజుకు ఒక టైప్ తీసుకోవాలి నేను. అందుకోసం అనేసి హోమ్ మేడ్ పన్నీర్ అయితే బెటరు. మనం ఎంత డైట్ చేసినా ఇంట్లో ఐటమ్స్కి బయట కొనుక్కొచ్చుకునే చేసుకునే ప్రిజర్వేటివ్ ఐటమ్స్కి చాలా తేడా ఉంటుంది కదా, అందుకోసం అనేసి. సో దాని గురించి పక్కన పెడితే మీకు చాలా విషయాలు ఈరోజు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. జస్ట్ నార్మల్ టాకింగ్ లెక్క కొన్ని విషయాలు, ఎందుకో నాకు ఎక్కువగా ఇన్స్టాలో వచ్చేటటువంటి వాళ్ళకి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు అవి షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలా నన్ను పర్సన పర్సన్ ఏమంటారో ఒక అక్కలాగా చెల్లిలాగా భావించి కొంతమంది ఇలా అక్క మీ ఫ్యామిలీ బాగుంది, అంతా బాగుంది, బట్ మా వాళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనేసి అన్నప్పుడు నాకు అనిపించింది ఈ టాపిక్ గురించి కొంచెం నేను మాట్లాడితే ఎలా ఉంటుంది అనేసి వాళ్ళని అడిగాను. మీకు ఓకే అంటే కనుక దీన్ని నా వే నా స్టైల్లో నేను యూట్యూబ్లో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను, మీకు ఓకేనా అంటే పర్లేదు అక్క, నేమ్స్ అయితే మెన్షన్ చేయకండి, మాట్లాడండి పర్లేదు, కనీసం మీరు మాట్లాడటం ద్వారా ఒక్కళ్ళైనా మారితే బాగుండు అనేసి తను చెప్పటం జరిగిందనమాట. అందుకనే నాకు వచ్చిన ఒక వన్ టూ టాపిక్స్ నేను తీసుకుంటున్నాను ఇక్కడైతే. ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే అత్తగారి నుంచి. ఇది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేటటువంటి ప్రాబ్లమే, కానీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తే ట్వంటీ పర్సెంట్ బెటర్గా ఉన్నారు. సో అందుకోసం అనేసి ఇక ఈ ట్వంటీ పర్సెంట్ కూడా ఉన్న వాళ్ళు బయటకు వచ్చి అయితే ఇలానే చెప్పరు. ఆ ఎయిటీ పర్సెంట్ మెంబర్సే మనకి కోడలు బాధపడేటోళ్ళే కనిపిస్తుంటారు. ట్వంటీ పర్సెంట్ అటువైపు నుంచి ఫ్యామిలీ వైపు నుంచి ఓకే అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. మనం చూస్తుంటే కనుక ఉండే ఉంటారు కామన్గా కదా. ఎయిటీ పర్సెంట్ ఎలా అంటే వాళ్ళు పెళ్ళైన తర్వాత కోడలి కోడలు కొడుకు అన్న ఒక ఇది మర్చిపోయి నా కొడుకు నేను చెప్పినట్టే వినాలి, లేకపోతే నా కొడుకు మాతోనే బాగుండాలి, కోడల్ని అంత ప్రేమగా చూసుకోకూడదు, ఇలా కొంతమంది బిహేవ్ చేస్తున్నారంట.
సో అంటే ఆవిడ చెప్పిన పర్సన్ వాళ్ళ అత్తగారు అయితే ఇలా బిహేవ్ చేస్తుందంట. నా కొడుకు నా మాట వినాలి, తన శాలరీ మునుపు ఎలా ఇచ్చాడో అలాగే ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తుంటే నాకు చెప్పాలి, నన్ను అడిగి అన్నీ చేయాలి. సో ఏది చిన్న వస్తువు కొంటున్నా తనకి ఒపీనియన్ అడిగి ఆవిడ ఓకే అంటేనే కొనాలి అన్నట్టు ప్రెజర్ అయితే వాళ్ళ హస్బెండ్ మీద పడుతుందంట. ఇద్దరి మధ్యలో ఆయన నలుగుతున్నాడు. కొన్నిసార్లు ఈవిడ మీద చికాకు పట్టడం అయితే ఎక్కువైపోతుందంట. సో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలో నిజంగా నాకైతే అర్థం కావట్లేదు. ఆవిడ ఎంత పెయిన్ తీసుకుంటుంటుందో. కానీ ఆ అత్త స్థానంలో ఉన్న ఒకళ్ళు ఇద్దరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక సో మీరు ఒక్కటే ఆలోచించండి, ఈ సిచ్యువేషన్ని మీ ఫ్యామిలీలో మీ కూతురు ఫేస్ చేస్తుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు? ఒక్క నిమిషం ఆలోచించి తన విషయంలో మీరు చేసేది కరెక్టా రాంగా అని ఆలోచించి డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు మీకేం చెప్పలేము. అమ్మాయి పడే బాధ చూస్తుంటే, అంటే ఆవిడ వాయిస్ మెసేజ్ అవి పెట్టినప్పుడు నాకు చాలా బాధ వేసింది. ఏంటంటే ఒక విషయం, అంతకంటే డెప్త్కి కూడా వెళ్తున్నారంట వాళ్ళు ఫ్యామిలీ ఇద్దరి మధ్యలోకి. సో అది కరెక్ట్ కాదబ్బా, వాళ్ళ లైఫ్ వాళ్ళ డిసిషన్స్ మీరు గౌరవించాలి ఏ విషయంలో అయినా సరే. సో కొంచెం ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మన బిడ్డ ఆ సిచ్యువేషన్లో ఉంటే మనం ఎలా డీల్ చేస్తాం. ఇప్పుడు నేనున్నాను, ఏదైనా గురించి టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడుకుంటుంటే అరే అలా మనం మాట్లాడకూడదు, మనకి ఒక ఆడపిల్ల ఉంది అని మనం ఎలా అయితే థాట్ చేస్తామో అలా థాట్ చేసి మీకు వచ్చిన మీ లైఫ్లోకి వచ్చిన మీ పిల్లోడి లైఫ్లోకి వచ్చిన ఒక అమ్మాయి గురించి ఆలోచించండి అని అయితే నేను కోరుకుంటున్నాను అనమాట. హస్బెండ్ అయినా సరే పేరెంట్స్కి వాల్యూ ఇవ్వండి, పేరెంట్స్ని చూసుకోండి, బాగా ఇది చేయండి. ఒకవేళ మీ వైఫ్ చూడకపోతే నచ్చ చెప్పండి, వాళ్ళ పేరెంట్స్కి చెప్పి ఎలా చూసుకోవాలి చూడండి, అంతేగాని తనని ఇబ్బంది పెట్టొద్దు. మీ పేరెంట్స్ గురించి ఆలోచించి మీరు ఇద్దరిని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అది మాత్రం ప్లీజ్ మర్చిపోవద్దు. మగవాళ్ళైనా సరే ఈ ప్రెజర్ మీ మమ్మీ పెడుతున్నారు, వాళ్ళు పెంచారు, ఎస్ I know అన్నీ చేశారు మీ మమ్మీ కాదంట్లా, మీ లైఫ్లోకి మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఒక పర్సన్ కూడా వచ్చేసింది కదా, తనని కూడా మీరు బాగా చూసుకోవాలి అని మాత్రం గుర్తుంచుకోండి. రేపు తన ద్వారా మీకు ఒక అమ్మాయి పుట్టింది అనుకోండి, తను ఒక ప్రిన్సెస్ చేసినప్పుడు మరి ప్రిన్సెస్ తల్లి ఏమవుతుంది? ఈమె యువరాణి అయితే ఆమె రాణి అవుతుంది కదా, మరి ఆ రాణిని కూడా మీరు బాగా చూసుకోవాలి కదా. సో నాకు అనిపించింది, నేను టాపిక్ అయితే మాట్లాడాను. ఇక ఈ రెండు అన్నమాట వాళ్ళు ఎక్కువ ముఖ్యంగా నాకు మా అత్తగారి నుంచి ఇలా ఉంటుంది అక్క, మీ ఫ్యామిలీ బాగుంటుంది ఇలా అని తను మాట్లాడినప్పుడు నాకు చాలా బాధ వేసింది. హస్బెండ్ కూడా ఇలా ఇదవుతున్నారు, తన మాటే వింటున్నారు, కొన్నిసార్లు నా మాట వింటారు బట్ తననే ఎక్కువ ఇది చేస్తున్నారు, నేను అమ్మ వాళ్ళకి చెప్పుకోలేను ఇలా ఎలా అనేసి చాలా ఫీల్ అయినప్పుడు బాధగా అనిపిస్తుంది. సో ప్రతి ఒక్క లైఫ్లో ఇలా జరగాలని లేదు, కొంతమంది లైఫ్లో ఉంటుంది. సో పెద్దవాళ్ళు మన ఛానల్ చూస్తున్నా వాళ్ళకి కొంచెం అర్థమయ్యి వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ లేకపోతే ఎవరైనా రిలేటివ్స్లో కానీ ఇలా ఉంటే నచ్చ చెప్పడానికి ట్రై చేయండి. అంతేగాని మీరేదో వాళ్ళ కోడల మీద ఎలాగో ఆవిడ అంటుంది కదా అని మనం కూడా నాలుగు అందామని పోకండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొనే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. పాపం అమ్మాయి బాధ చూసాక నాకే చాలా బాధ అనిపించింది, ఏదైనా ఆడపిల్ల కదా సో అలా అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి ఈరోజు ఫుల్ గాలిదుమ్ము వచ్చిందండి. నిన్న వర్షం, ఈరోజు గాలిదుమ్ము, అదేంటో తెలియదు నాకు. ఇది ఒక పనే తక్కువైంది అన్నట్టు రోజు నన్ను ఇబ్బంది పెట్టడానికి ఇది వస్తుంది అన్నట్టు అయితే చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ధనస్వి అని సంయుక్తకి కొంచెం చెప్పులు అటన్ని ఇట్లా కొట్టుకుపోయినట్టు ఊడ్చుకొస్తున్నాను, ఇసుకు వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఒక పక్క ఊడుతున్నానా బర్రను గాలి రావటం మళ్ళీ వెనక్కి పోవటం ఇదే అవుతుంది. అందుకోసం అనేసి నేను ఊడ్చుకొస్తున్నానని వాళ్ళ డాడీ చెప్పారనమాట. మీరు చెప్పులు తీసుకుంటారు అమ్మ మొత్తం పోగులో వేసేసిద్దని. ఇక మా ధను బేబీ చూసారా ఇక్కడ అటు ఇటు ఇది చేస్తుంది, అదిగోండి చూడండి ఎలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిపోవటమే, నేను ఊడ్చుకు రావటమే ఆలస్యం. ఇప్పుడు టూ టైమ్స్ వెళ్ళిపోయిందండి. నాకైతే ఏడుపే వస్తుంది ఇలాంటి సిచ్యువేషన్లో. ఇప్పుడు ఏదైనా మనం పోగు చేసి ఉంచింది అది వేరు కదా, ఊడుస్తుంటే మళ్ళీ ఊడవనట్టే అయిపోతుంది. అదిగోండి చూసారు కదా, ఇదే కోపం అనమాట. ఎంత కోపం వస్తుందంటే నాకు అంత కోపం వస్తుంది. కానీ ఎవరు చేయరు, మనమే చేసుకోవాలన్నమాట. ఇక అందుకోసం అనేసి మళ్ళీ రిలాక్స్ అయ్యి కొంచెం అంతా ఓకే పారు తప్పదు ఇక నీ కర్మ ఇది అన్నట్టుగా మళ్ళీ అదంతా ఏం చెప్తున్నారంటే మా వారు, నువ్వు ఇలా కాదు పక్క కూర్చుకురా మాకు బయట కూర్చుకెళ్ళు, అప్పుడు అదంతా బయటికి వెళ్ళిపోతుంది, నీకు ఇబ్బంది ఉండదు అని అయితే చెప్తున్నారు. తుక్కు చూసారా ఇటంతా కూడా. ఇక చెల్లిని కూర్చోబెట్టుకుంటానులే అంటే లెగదంట, అందుకోసం అనేసి వాళ్ళ చెల్లి ఒళ్ళు అయితే సంయుక్త కూర్చుంటుంది. ఇక్కడ ఇదంతా ఊడ్చేసరికి నా పని అయితే నిజంగా చెప్తున్నాను ఎంత విసుగొచ్చేసిందోనండి. ఎందుకంటే ఒకసారి అయితే అనుకోవచ్చు ఊడ్చి ఊడ్చి మళ్ళీ అటు చినుకులు పడితే ఎక్కువైపోద్ది. నిన్న చూసారు కదా వాటర్తో కొట్టుకుంటూ ఊడ్చింది, అందుకోసం అనేసి. ఇక ఇంటి ముందుకైతే ఆంజనేయ స్వామి ఊరేగింపు వచ్చిందన్నమాట. లక్ష్మణగూడ నుంచి చాలా మంది ఆంజనేయ స్వామి ఊరేగింపుతో అయితే మా ఊర్లో రామాలయం దగ్గరకు వచ్చారండి. అందుకోసమే పసుపు కుంకుమ, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదన్నమాట. పిల్లలు ఇద్దరిని కూడా పసుపు కుంకుమ వేసి కొంచెం దేవుడికి బియ్యం ఉంటాయి కదా అవి పెట్టి ఒక ఫిఫ్టీ రూపీస్ ఇవ్వమని అయితే చెప్పాము. సంయుక్తకి స్నానం చేసి వచ్చారు, మా వారు కూడా స్నానం చేశారనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నా, గిన్నెలు తోముకున్నా చేద్దాంలే అని ధీమా కూర్చున్నా. తర్వాత దగ్గరకు వచ్చాక మా వారు అన్నారు అందరు పూజ చేస్తున్నారు అంటే అప్పుడు పిల్లల్ని పంపించి పూజ చేయమని చెప్పాను అనమాట. ఈ చీకట్లోనే మా వారు పూలు కోస్తున్నారు, వద్దు బాబా కొయ్యకూడదంట అంటే దేవుడికేగా ఏం కాదులే అనేసి అంటున్నారు. మీరు చెప్పండి, చెప్తే కనుక ఖచ్చితంగా మా వారికి కామెంట్ చూపిస్తాను నేను. ఇదిగో చెప్పినా నేను కొయ్యకూడదని అదిగో కామెంట్ కూడా చేశారు అనేసి. అంటే నిజమా కాదా అన్నది నాకు క్లారిటీ లేదు, ఎవరో చెప్పినట్టు గుర్తు. నేనైతే నైట్ టైం ఈ టైంలో మరీ కోయను, సో అందుకోసం అనమాట. ఇక ఆంజనేయ స్వామి ఊరేగింపు అయితే మా ఊరు రామాలయం దాకా వస్తుందనేసి ఇక పిల్లల్ని తీసుకొని వెళ్ళి నా దండం పెట్టుకొని అయితే వచ్చారు. మీరు కూడా దండం పెట్టేసుకోండి ఆంజనేయ స్వామికి. మార్నింగ్ వెళ్దాం అన్నారులే కానీ ఆయన నాకేమో కొంచెం నీరసంగా ఉండే అనమాట. అందుకోసం అనేసి లేదులే బాబా వెళ్ళొస్తే మీరు పిల్లల్ని తీసుకొని వెళ్ళరండి, నేను రాలే అని అయితే చెప్పాను. ఇక మళ్ళీ నువ్వు రాకుండా మేము ఎందుకులే, దేవుడు ఇంటి ముందుకు వస్తాడుగా సాయంత్రం అనేసి అన్నారనమాట. ఇక చూసారు కదా, ఆ పిల్లలు ఇద్దరు కూడా దేవుడికి దండం పెట్టుకొని కానుకేసేసి అయితే వచ్చారనమాట. ఇక నేను మొన్న ఖమ్మం నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన పరోటాలు, అసలుకి ఈ పరోటాలు తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేము ఇంటికి వెళ్ళేసరికి రైస్ తింటాము, రైస్కి కర్రీ ఉండాలి, కర్రీ తీసుకొస్తారు కాబట్టి పరోటాలు వాటిల్లో చక్కగా చేసుకొని తినొచ్చు అనేసి నేను అనుకుంటే ఆ రోజు కర్రీలన్నీ కూడా ఓపెన్లో లేవు, అన్నీ క్లోజ్లో ఉన్నాయి అనేసి ఆ రోజు కారం వేసుకునే తిన్నాం అక్కడ. అందుకని పరోటాలు ఇంటికి తీసుకొచ్చాను. మంజు ఉంటే అక్కడ పెట్టేసి వచ్చేదాన్ని, వాళ్ళని కాల్చుకొని తింటారని, బట్ వాళ్ళు లేరు కదా, సో ఇంటికి తీసుకొచ్చాను. ఇక్కడ ఆలు కర్రీ చేసేసి పరోటాలు అయితే నెయ్యి వేసుకుంటూ కాలుస్తున్నాను అనమాట. నేను హెల్ప్ చేస్తాను మమ్మీ అని సంయుక్త వచ్చి సంయుక్త కూడా నాకైతే హెల్ప్ చేస్తుంది. మొత్తం ఇవి ఫైవ్ టు సిక్స్ ఎన్నో ఉన్నాయండి. కొంచెం రైస్ కూడా వండేసాను, పెరుగన్నం తినేసారు పరోటాలు తిన్న తర్వాత. పరోటాల్లో ఖచ్చితంగా ఏదో ఒక కర్రీ ఉంటేనేనండి, లేకపోతే అస్సలు తినలేమన్నమాట. నార్మల్ కారాలు అవి వేసుకొని తినాలంటే అసలు తినలేము. పరోటానే కాదు, పూరీలోకైనా చపాతీల్లోకైనా పుల్కాలు ఏటిలోకైనా వాటిలోకి కర్రీ ఉంటే మీరు ఒక చపాతీ కానీ ఏది తిన్నా ఒకటి కర్రీ ఎక్కువ తినేస్తే కడుపు నిండిపోద్ది అనమాట. డైట్లో ఉన్నప్పుడైనా సరే, ఇప్పుడు నేనంటే తీసుకోవట్లేదు కానీ డైట్లో ఉన్న వాళ్ళు రైస్ వద్దు చపాతీలు అనుకున్నప్పుడు ఒక చపాతీ పెట్టుకొని కర్రీ మరింత పెట్టుకొని తినండి, మీకు అన్నం తిన్నంత కడుపు నిండిపోద్ది, తినాలనిపించదు. అట్ట మీరు చేస్తే అసలు మీకు హెల్తీగా ఉంటారు అండ్ వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతారనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నా యొక్క ఎక్స్ప్లెనేషను సజెషన్స్ ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ షేర్.